బొమ్మనహాల్ మండలంలోని కొలగానహల్లి గ్రామ పంచాయతీ పరిధిలోని మైలాపురం గ్రామంలో జరిగిన దాడి ఘటనలో 10 మందిని అరెస్టు చేసినట్లు రాయదుర్గం రూరల్ సిఐ వెంకటరమణ తెలియజేశారు. సోమవారం సాయంత్రం ఈ మేరకు ఆయన ఒక ప్రకటన విడుదల చేశారు. ఈ నెల 7వ తేదీన మైలాపురంలో విజయ్ కుమార్ రెడ్డి కుటుంబ సభ్యులకు చెందిన వారి ఇళ్లపై దాడి చేసి వాహనాలు, ఫర్నిచర్ ధ్వంసం చేసి గడ్డివాములు దగ్ధం చేసిన ఘటనకు సంబంధించి ఇప్పటికే 21 మందిని అరెస్ట్ చేశారు. తాజాగా సోమవారం మరో 10 మందిని అరెస్టు చేసినట్లు సిఐ వెంకటరమణ తెలియజేశారు. నిందితులను కోర్టుకు హాజరుపరిచి రిమాండ్కు తరలించినట్లు ఆయన వెల్లడించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ నబీ రసూల్, పలువురు సిబ్బంది పాల్గొన్నారు. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.